రంగారెడ్డి గారి నాయకత్వం, రంగారెడ్డి గారి నాయకత్వం.
పటేల్ నాయకత్వం, పది పటేల్ నాయకత్వం.
సీఎంకు చెప్పగలుగుతాం, ఫీడ్బ్యాక్ వచ్చిన దాన్ని బట్టి దాన్ని బట్టి
తెలియజేయాల్సిన కోరుతూ విగ్రహాన్ని ఆవిష్కరించినటువంటి పెద్దలకు మనస్ఫూర్తిగా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. తదుపరి.
సంఘం సత్తయ్య గారు అంటే నేను ఎవరో అనుకున్నా, నాకు అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. మనము ఎన్నికలప్పుడే రాజకీయాలు చేసుకుంటాం, ఎన్నికల తర్వాత ప్రాంత అభివృద్ధి కోసం, ఈ ప్రాంత సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తామనేటువంటి మాట కూడా మీకు నేను మనవి చేస్తున్నా. అందుకే ఇప్పుడు మన సోదరులు కొంతమంది చెప్పిండ్రు, మనకుండేటువంటి మన ప్రాంతం అభివృద్ధి కావాలి, అభివృద్ధి కావాలంటే మనం ఎట్లా అనేటువంటి మాట చెప్పినప్పుడు మీరు హాస్పిటల్ విషయం చెప్పిండ్రు, యాదగిరి ఎంపీటీసీ చెప్పిన యాక్షన్ తీసుకొని దాన్ని ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయో అవి తొలగించడానికి నేను ప్రయత్నం చేస్తానని చెప్పి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అదేవిధంగా అమెజాన్ స్కూల్స్ మొన్ననే మేము యాచారం మండలంలో గుంగల్ గ్రామంలో ఒక పెద్ద పాఠశాలను బ్రహ్మాండంగా రెక్కాడితే డొక్కాడనటువంటి పేద కుటుంబాల నుంచి వచ్చిన పిల్లల యొక్క భవిష్యత్తును కాపాడడానికి, వాళ్లకు సరి అయినటువంటి విద్య అందించడానికి, వాళ్ళకు కావలసిన వసతులు ఇవ్వడానికి మన ప్రాంతంలో వచ్చిన ఒక ఇండస్ట్రీ, ఆ ఇండస్ట్రీ ద్వారా వాళ్లకు మనము పని చేయాలని, ఆ ఇండస్ట్రీకి మనకు ఈ ప్రాంతంలో వచ్చి ఉద్యోగాలు ఇచ్చినా ఇంకేది ఇచ్చినా గ్రామీణ ప్రాంతాల్లో అభివృద్ధి చేయడానికి ఆ విషయాన్ని ఈ ఈరోజు అమెజాన్ వల్ల ఉన్న ఎవరైతే ఉన్నారో తప్పకుండా ఒక ఈ గ్రామం మనకు ఉండేటువంటి నందివనపర్తి కాదు, యాచారంలో ఉండేటువంటి ప్రతి గ్రామాన్ని, పేద పిల్లలు చదువుకుంటున్నటువంటి ప్రతి గ్రామంలో ఉన్నటువంటి పిల్లల యొక్క భవిష్యత్తు కోసం అన్ని పాఠశాలలను అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకొని వాళ్ళ ద్వారానైనా ఇంకెవరి ద్వారానైనా చేయడానికి నేను ప్రయత్నం చేస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఎందుకంటే మీరు చాలా మంది ఇక్కడ టీచర్స్ ఉన్నారు, టీచర్ల యొక్క రండి అన్న రండి, నర్సయ్య గౌడ్ గారు ఎక్స్ ఎంపీ, మన ప్రాంతానికి సర్వీస్ చేసినటువంటి నర్సయ్య గారు గౌడ్ గారిని కూడా వేదిక మీదకి రమ్మని కోరుతున్నా.
ఎన్నుకోబడ్డ ప్రజలసే వాళ్ళ గుండెల్లో ఉండే
ప్రతి కులానికి న్యాయం చేస్తున్నది. పంచభూతాలు అంటే గాలి, నీరు, నిప్పు, అగ్ని, ఆకాశం, భూమి, ఇవి సమానంగా ప్రతి కులానికి అందిస్తున్నాయి. మనం కూడా అదే ఆదర్శంగా పెట్టుకుందాం. కుల మతాలకు అతీతంగా మనం సంఘాన్ని నిర్మించుకుందాం. మరి ఏం పెట్టుకుందాం సార్, పేరేం పెట్టుకుందాం? మరి ఎవరిదన్నా నేతాజీ, భగత్ సింగ్ అంటే వ్యక్తుల పేర్లే వద్దు. మనకు జ్యోతి ప్రతి సమావేశానికి, ప్రతి పనికి శుభకరమైంది, మంగళకరమైంది. మనం జ్యోతి ఎడ్యుకేటెడ్ యూత్ అసోసియేషన్ పెట్టుకుందాము. ఆ జ్యోతిలో ఒక మీనింగ్ ఉన్నది ఏంటంటే, తనకు తాను మండుతున్నా కూడా, కాలిపోతున్నా కూడా ఇతరులకు వెలుగునిస్తుంది. మన అసోసియేషన్ కూడా అదేవిధంగా మనకు ఎంత ఇబ్బందులున్నా కూడా మన గ్రామానికి, ప్రజలకు మనం మేలు చేయాలని సూచించిండు. సూచించిన తడువే మేము ఒకటి తాత్కాలిక కార్యవర్గం తయారు చేసినాం అప్పుడే ఆ మండపంలోనే. అందులో సత్య గారు ప్రెసిడెంటు, బ్రహ్మచారి, సుధాకర్ రెడ్డి, రామ్మోహన్ రెడ్డి, లక్ష్మీకాంత్ రెడ్డి, నేను రవీంద్రాచారి, పాండరి, వీళ్ళతోటి ఒకటి తాత్కాలిక కార్యవర్గం తయారు చేసి ఎంబడే రిజిస్ట్రేషన్ చేయించినాం. రిజిస్ట్రేషన్ చేయించగానే ఊర్లో వ్యతిరేకత ఏర్పడ్డది పెద్దలతోటి. లే అట్లా ఎట్లా పెడతారు, ఊళ్ళో సంఘం పెట్టొద్దు, ఊరు.
వాళ్ళకు రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇచ్చే కార్యక్రమం కావచ్చు, లేకపోతే ఉచిత బస్సు కావచ్చు, ఇంకా మేము ఇవ్వాల్సినటువంటి రైతుల యొక్క రుణాల రెండు లక్షల రుణమాఫీ కావచ్చు ఉంటుందని నాకు చెప్పిండు. నేను అదే మాట రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అసెంబ్లీలో ఉంటే నరసింహన్ తీసుకుపోయి చెప్పి
చింత చేయాల్సిన అవసరం లేదు. ఆయన గురించి, ఆయన పోకడ, ఆయన ఆదర్శాల గురించి మనం ముందు ముందు జ్యోతికి ఏ కానీ, జ్యోతి యూత్ అసోసియేషన్కి కానీ, నంది వనపర్తికి కానీ, యాచారం మండలంలో ఉన్న యూత్ అందరికీ కూడా నేర్పడానికి మీరు ప్రతి ఒక్కరు ఒక గురువులాగా రావా వచ్చి జనాన్ని, యూత్ను ట్రైనింగ్ ఇచ్చి వారి ఆశయాన్ని కొనసాగించాల్సిందిగా నా యొక్క విజ్ఞప్తి.
ఆ రోజు పది లక్షల ఓట్లున్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు నాకు చాలా ఇంపార్టెన్స్ ఇచ్చేది. ఈ రోడ్లో నీళ్లు వస్తుంటే నాగార్జున సాగర్ రోడ్లో విజయభాస్కర్ రెడ్డి గారు ప్రారంభించినటువంటి ఆ నీళ్లను రాజశేఖర రెడ్డి గారు తీసుకురావడానికి మన యాచారంలో ఒక ఫౌండేషన్ స్టోన్ వేయడానికి వచ్చినాం. అప్పటికింకా ఈ గ్రామాలకు నీళ్లు ఇవ్వాలనేటువంటి పూర్తిగా గ్రామ గ్రామానికి ఇవ్వాలని ఒక నిర్ణయం లేకుండే అప్పుడు సిపిఎం పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే నరసింహ గారు.
మీరు ఉన్నారు సరే, మంత్రి పదవి కొరకు మాకు జిల్లాకు ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు ఇంతవరకు ఎవరు మంత్రికి ఇవ్వలేదు. ఖచ్చితంగా రావాలని నేను కూడా కోరుకుంటాను. కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మనం శాశ్వతం కాదు, మనం చేసిన పనులే శాశ్వతం. ఈరోజు ఎయిమ్స్ తెచ్చాను. ఆ ప్రాంతం పోతే నేను ఫైవ్ ఫోర్ ఇయర్స్ ఉన్నప్పుడు అప్పుడు మోడీ గారి చొరవతోని ఎయిమ్స్ తేవటంతో ఆ ప్రాంతం ఈరోజు ఒక రెండు వేల కోట్లతోని అద్భుతంగా డెవలప్ అవుతుంది. మనం చేసే పని ఈరోజు చెట్టు పెడితే తర్వాత ఎవరైనా వృక్షం అవుతుంది, ఫలాలు అందరూ అనుభవిస్తారు. దయచేసి ఈ ప్రాంతానికి నా కల ఏముందంటే డిఫెన్స్ ఇండస్ట్రీ. ఈరోజు సాఫ్ట్వేర్ కంటే ఎక్కువ డిఫెన్స్ ఎక్స్పోర్ట్ అవుతుంది. అందుకని డిఫెన్స్ ఇండస్ట్రీ రెండు వందలు మూడు వందలు ఇది ఒకటి బాగా అలవాటు అయిపోయింది. ప్రతి ఒక్కటి ప్రజల ల్యాండ్ అంటే వేల ఎకరాలు కావాలంటే. నిన్ను చాలా ఆశ్చర్యపోతున్నా, ప్రపంచంలో అతిపెద్ద టొయోటా కంపెనీ ఉంది, మీకు తెలుసు కదా, మన ఫార్చునరు, ఇన్నోవా ఇవన్నీ. అతిపెద్ద కంపెనీ జపాన్లో రెండు వందల ఎకరాలు ఉంది. కానీ మన దగ్గర ఎకరా కంపెనీ పెట్టాలంటే రెండు వేల ఎకరాలు కావాలి, ఐదు వేల ఎకరాలు కావాలి. ఆడ పెట్టేది ఇంత, తీసుకునేది ఇంత. అందుకని దయచేసి మీరు ఈ భూముల్ని కాపాడి, ఎందుకంటే ఇది వారసత్వ ఆస్తి. ముందు ముందు ఇంకా నేషనల్ హైవే డెవలప్ అవుతుంది. మనం ఏ ప్రభుత్వాలు వచ్చినా అందరు వచ్చినా కూడా ప్రాంతం ఇంపార్టెంట్. అందుకని దయచేసి మీరు చొరవ తీసుకొని మీకు కూడా వేరే మన బీజేపీలో ఉన్నా కూడా కేంద్ర ప్రభుత్వం చేపట్టి దానికి సంబంధించిన డిఫెన్స్ క్లస్టర్ మీరు తెప్పిస్తే ఖచ్చితంగా నా వంతు శ్రమ ఉంటుంది. ఎందుకంటే ఆ ప్రాంతం ఒక క్లస్టర్ వస్తుందంటే చుట్టుపక్కల ప్రాంతాల్లో రేట్లు పెరుగుతాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కోకాపేట ఉందనుకో, గజం లక్ష, లక్ష గజం లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు. కానీ మన దగ్గర లేదు కదా, లేదు. ఎందుకంటే మనకు ఆ గ్లామరస్ కానీ ఆ ఇండస్ట్రీ కానీ రాలేదు. మనం ఒక పది ఎకరాల్లో మంచి ఇండస్ట్రీ తెచ్చాం అనుకో, చుట్టుపక్కల వెయ్యి ఎకరాలు బాగుపడతాయి. ఈరోజు ఎయిమ్స్ వచ్చిన తర్వాత.